నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
ఆశ్వయుజ మాసంలో వచ్చే కృష్ణ చతుర్దశికి నరక చతుర్దశి అనే పేరు ఉంది. ఆ చతుర్దశికి నరకనామం రావడానికి కారణమేమిటి? అగ్నిదగ్ధాశ్చ యే జీవా యేప్యదగ్ధాః కులే మమ ఉజ్జ్వల జ్యోతిషా దగ్ధాస్తే యాంతు పరమాం గతిం. మహాలయ పక్షాల్లో వచ్చిన పితృదేవతలకు ఉల్కలు అంటే కొరవులు చూపించి వాళ్ళు తిరిగి ఇతర లోకాలకు వెళ్లేందుకు దారి చూపడం నరక చతుర్దశి సాయంత్రం నాడు ఒక విధి. యమాది లోకాలకు అంటే పితృలోకాలకు మార్గం చూపడం చేత ఈ చతుర్దశికి నరకనామం ఉంది. మరణించిన వారికి నరకబాధ ఉండరాదనే భావము ఇందులో ఉంది. ఈ విశ్వాసం వెనుక పూర్వీకుల పట్ల ఆత్మీయత, భక్తి భావాలు ద్యోతకమవుతాయి. నరక చతుర్దశికి నరక భయాన్ని పోగొట్టే చతుర్దశి అనే అర్థాన్ని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. దుఃఖమయమైన నరకబాధలను నివారించే శక్తి ఈ పర్వానికి ఉందని స్పష్టమవుతోంది. చెడుకు ఫలితంగా లభించే దుఃఖస్థితి నరకం. నరులను అంటే జీవులను ఆక్రందింపజేసే స్థితిని అంటే దుఃఖింపజేసే స్థితిని నరకం అంటారు అని నిర్వచనం. వారు చేసిన దుష్కర్మలకు ఫలంగా వేదన కలుగుతుంది. ఈ శిక్షా వ్యవస్థ జగద్రచనలో వ్యాపించి ఉంది. ఆ దుర్గతిని, యాతనని తొలగింపజేయవలసిందిగా కాలస్వరూప భగవచ్చక్తిని ఆరాధించటమే నరక చతుర్దశి, దీపావళి అమావాస్యల ఆచారం. ఇందులో చేసిన తప్పులను మన్నించి బాధను తొలగించమనే అభ్యర్థనతో పాటు ఇకపై దుష్కృత్యాలు చేయను అనే సంకల్పము దాగి ఉంది. ఈ సంకల్పాన్ని మరువకపోవడమే నిజమైన పండుగ పూజ.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.